అంగరంగ వైభవంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవాలు సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి మాత జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం సభ్యులు మాట్లాడుతూ అమ్మవారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా కలిగి ఉండాలని అన్నారు. అదేవిధంగా విశ్వజైని లోకామాత ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అని అన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో గోటితో వలిసిన ముత్యాల తలంబ్రాలు పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగిందని అన్నారు. కుక్కటపు కొండలు, మడిపడిగ శేఖర్, ఐతా రాములు, గుబ్బా శ్రీనివాస్, చిగుళ్ళ వెంకటేశం, సానిక కృష్ణమూర్తి, మడిపడగ రాములు, పెద్ది శంకర్, పోతిగంటి శ్రీనివాస్, వల్లాల వెంకటేశం, సాయిబాబా, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శుభదినం. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి మాత అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు అభిషేకాలు, పూజలు, కుంకుమార్చన మరియు పులిహోర, దద్దోజనం అన్నీ వితరణ కార్యక్రమం జరిగింది. అలాగే భద్రాచల భద్రాచల దేవస్థానం యొక్క అక్షితల కార్యక్రమం కూడా పాల్గొనడం జరిగింది. జై వాసవి, జై జై వాసవి.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత అమ్మవారి జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు జగదేవ్పూర్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వాసవి మాత అమ్మవారి ఉదయం ఐదు గంటల సుప్రభాత సేవ, అభిషేకాలు, కుంకుమార్చన, అమ్మవారి పారాయణం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకొని మహిళలందరూ ఎంతో పాల్గొని ఎంతో ఉత్సాహంగా చేశారు. అమ్మవారిని తలుచుకొని అమ్మవారి అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ అందరికీ మంచి జరగాలని అమ్మవారికి పూజ చేయడం జరిగింది. అలాగే భద్రాచల దేవస్థానం వారి ముత్యాల తలంబ్రాల పంపిణీ కార్యక్రమం ఈరోజు అందరం జగదేవ్పూర్లో భక్తులందరికీ రామరాజు పంతులు గారి ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమం జరిగింది. జై వాసవి, జై జై వాసవి.
మీరు ఒకటి ఇవ్వండి.
నామమే ప్రాణంగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిర్విరామంగా గడప గడపకు రామకోటి పుస్తకాలు అందిస్తూ రామనామాన్ని లిఖింపజేస్తూ నేటికి మూడు వందల కోట్ల సంఖ్యను లిఖింపజేసి వెయ్యి కోట్లకు శ్రీకారం చుట్టినటువంటి గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం యొక్క సేవలు గుర్తించినటువంటి భద్రాచల దేవస్థానము గత సంవత్సరము పిలిపించి గోటి తలంబ్రాలు సీతారాముల వారి కళ్యాణానికి పిలిపించే గోటి తలంబ్రాలను ఇరవై కిలోలు అందించడం జరిగింది. ఆ యొక్క ఇరవై కిలోలు కూడా గత సంవత్సరం కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం అద్భుతంగా నిర్వహించినందుకు గాను ఈ సంవత్సరం నూట యాభై కిలోల గోటి తలంబ్రాలు అందించారు. అదేవిధంగా ఆ యొక్క గోటి తలంబ్రాలు కూడా మొన్న జరిగినటువంటి సీతారాముల కళ్యాణానికి అందించాము. అనంతరము వారికి కూడా వేలాది లక్షలాది మంది పాల్గొన్న ఆ లక్షలాది మందికి కూడా భద్రాచల దేవస్థానము రామకోటి భక్త సమాజానికి క్వింటల్ అంటే ఒక్క వంద కిలోల ముత్యాల తలంబ్రాలు ఇవ్వడం జరిగింది. ఏ సంస్థకి ఇవ్వనటువంటి అవకాశాన్ని గజ్వేల్లోని రామకోటి భక్త సమాజానికి అందించింది. ఆ యొక్క ముత్యాల తలంబ్రాలను గ్రామ గ్రామంగా మనకు ఎవరైతే గోటి తలంబ్రాలు గ్రామ గ్రామాన మనకు ఒలిసి అందించిందో వారందరికీ కూడా రామకోటి భక్త సమాజం తిరిగి వారికి ముత్యాల తలంబ్రాలు అందించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ముత్యాల తలంబ్రాలను తీసుకున్న వారు చాలా ధన్యులు. అదేవిధంగా ఆ యొక్క రామనామాన్ని ప్రతి ఒక్కరు కూడా స్మరించాలని వేడుకుంటున్నాను. మరియు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భద్రాచల ముత్యాల తలంబ్రాలు కావాలనుకునే వాళ్ళు గజ్వేల్లోని రామకోటి సంస్థను సంప్రదించి పొందాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.